ఈ ibommaravi గారిని తప్పేందంటే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి సవాల్ విసరడము, పోలీసు వాళ్ళకి సవాల్ విసరడం ఆయన చేసిన తప్పు తప్ప. సో నేను ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్లకు నేను కోరుకునేది ఒకటి ఏంటంటే, అయ్యా మా సామాన్యులకు సినిమాలను దగ్గరకు తేండి.
ibommaravi arrest అయ్యి ఈడికి వారం అయిపోతుంది.
అవునవును.
అసలు బయటకు వస్తాడంటారా?
వస్తాడండి, ఈజీగా డెఫినెట్ గా వస్తాడు.
ఎట్లా?
ఎందుకంటే ఆయన చేసింది పెద్ద నేరం ఏం కాదు కాబట్టి డెఫినెట్ గా వస్తాడు. సో ఏంటంటే ఆయన వెనక మరలా ఇంకెవరెవరు ఉన్నారని పీటీ వారెంట్లు పెట్టి లోపల పెడుతున్నారు. కానీ ఆయన చేసింది చిన్న నేరమే, పెద్దదేం కాదు. డెఫినెట్ గా వాళ్ళ లాయర్లు ప్రయత్నం చేస్తున్నారు. అతి త్వరలో బెయిల్ వస్తుంది ఆయనకు, డెఫినెట్ గా వస్తుంది. సో ఏంటంటే ఆయన వెనక మరలా ఎక్కడి నుంచి నెట్వర్క్ నడుస్తుంది, ఇంకెంతమంది ఉన్నారు అనేది దాని గురించి ఆరాధిస్తున్నారు.
ఇప్పుడు ఆయన వెనక ఎంత మంది ఉంటారు, ఎక్కడ ఉంటది నెట్వర్క్, మీకు తెలిసింది ఏంది? ఇప్పుడు కోడికత్తి లాయర్ వాదిస్తున్నాడు కదా, ఆయనను కలిసి వచ్చాడు కదా, దీనిపైన స్పందన ఏంటి మీది?
అవునవును, డెఫినెట్ గా ఆ లాయర్ గారు డెఫినెట్ గా సార్ మీద నమ్మకం ఉన్నది. డెఫినెట్ గా మన ఆయన రవి గారికి డెఫినెట్ గా బెయిల్ డెఫినెట్ గా ఇస్తారు. ఎందుకంటే ఆయన పెద్ద లాయర్ ఆయనే. సో డెఫినెట్ గా ఏంటంటే కోడిక మన ibommaravi గారికి డెఫినెట్ గా న్యాయం జరుగుతుంది.
న్యాయం జరుగుతుంది అంటారు.
డెఫినెట్ గా.
సరే సార్, అందరూ ఇప్పుడు పోలీసులు కానీ బయట కొంతమంది సినీ ప్రముఖులు కానీ ఆయన చేసింది నేరము, ఆయనని ఎన్కౌంటర్ చేయాలంటున్నారు, దీనిపైన మీ స్పందన?
ఆయన ఏం తప్పు చేసిండని ఎన్కౌంటర్ చేయనీకి ఏం తప్పు చేసిండు ఆయన? ఆయన రేపులు చేసిండా, మర్డర్లు చేసిండా, ఏం తప్పు చేసిండు ఆయన? ఆయన చేసి పెద్ద ఆర్థిక నేరస్తుడు కూడా ఆడాయనే. ఏం తప్పు చేసిండు ఆయన? దయచేసి ఆయన ఎన్కౌంటర్ చేయనీకి కాకపోతే ఆయన చేసిన తప్పుకు తగిన శిక్ష విధించి వదిలేయాలి. కానీ ఎన్కౌంటర్ దేనికండి? ఒక్కొక్కరిని రేపులు మర్డర్లు చేసిన ఆ సంవత్సరాల కొద్దీ జైళ్ళలో మేపుతారు. సో ఏంటంటే కోడిక ఈ ibommaravi గారిని తప్పేందంటే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి సవాల్ విసరడము, పోలీసు వాళ్ళకి సవాల్ విసరడం ఆయన చేసిన తప్పు తప్ప. సో నేను ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్లకు నేను కోరుకునేది ఒకటి ఏంటంటే, అయ్యా మా సామాన్యులకు సినిమాలను దగ్గరకు తేండి, మాకు రేట్లు తగ్గించండి. మొన్న రాజు వెడ్స్ రాంబాయి సినిమాను 99 రూపాయలు పెడితే సినిమా ఇట్టు టాక్ తోటి దూసుకుపోతున్నదండి. మీరు ఆ 500, 600, 700, 1000 రూపాయలు, 2000 పెడితే మా సామాన్యులు ఏడ చూస్తారండి మూవీ? దయచేసి ప్రొడ్యూసరు ఆ కౌన్సిల్ వారికి నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, దయచేసి మా సామాన్యులకు, మా మధ్యతరగతి వాళ్లకు, పేదవారికి టికెట్ రేట్లు తగ్గించి మాకు థియేటర్లను అందుబాటులోకి తేవాలని నేను కోరుకుంటాను.